அத்தான் <laughs> ఐ బాక్స్ కి నాటే టీ టీ నా రెడెట్ బక్టాష్ కి కదా ఆర్ కష్టం వస్తుంది అట్లాగే చెప్పలేరు నేను డాక్టర్ హిమదేవి డిసిహెచ్ఎస్ కడప ఈ రోజున ఈ ప్రొద్దుటూరు డిస్ట్రిక్ట్ హాస్పిటల్కి రావటం జరిగింది గత రెండు రోజులుగా మనకి ఇక్కడ సిటీ స్కాన్ ఎంఆర్ఐ స్కాన్లు విషయంలో కొంత గందరగోళాలు జరుగుతా ఉన్నాయి ఎందుకు చేయటం లేదు అని ప్ర పబ్లిక్ అండ్ పేషెంట్లు ప్రశ్నిస్తూ ఉన్నారు ఇది చాలా అడ్వర్స్ న్యూస్ కూడా వచ్చాయి కాబట్టి దీని మీద అసలు ఎందుకు ఏంటి ఎందుకు రాయలేకపోతున్నారు అని వెరిఫై చేయటానికి నేను ఈరోజు ఇక్కడికి వచ్చాను ఇక్కడ ఏం జరుగుతుందంటే మనకి ఈ ప్రొద్దుటూరు గవర్నమెంట్ హాస్పిటల్లో సిటీ స్కాన్ అండ్ ఎంఆర్ఐ సర్వీసెస్ పేషెంట్లకి ఉచితంగా లభించటం అనేది గవర్నమెంట్ ఎంతో ప్రతిష్టాత్మకంగా పేషెంట్లకి ఈ సర్వీసెస్ అందిస్తుంది ఇంత పెద్ద సర్వీసెస్ హై ఎండ్ సర్వీసెస్ మనము మన ప్రొద్దుటూరులో అందించగలగటం అనేది గర్వకారణము అయితే ఇక్కడ ఈ పరిసరాల్లో ఇంకా జిజిహెచ్ రిమ్స్ తప్ప ఇంకెక్కడా లేదు కాబట్టి ఇక్కడకు వచ్చే పేషెంట్లు చాలా మంది దాదాపు కర్నూలు నుంచి వస్తారు నంద్యాల బోర్డర్స్ నుంచి వస్తారు జిల్లాలో ఇక్కడ నియర్ బై విలేజెస్ అన్నిటి నుంచి కూడా మనకి ఇక్కడ పేషెంట్లు వస్తూ ఉంటారు మనకి ఈ హాస్పిటల్లో ఈ సిటీ స్కాను ఎంఆర్ఐ సర్వీసెస్ ప్రైవేట్ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ కింద మనకి ఈ సర్వీసెస్ ఇక్కడ అందుబాటులో ఉన్నాయండి సో దీనిలో ఏంటంటే మనకి పిపిపి మోడ్ అంటే మనకి మొన్న పేషెంట్లకి ఒక సిటీ కానీ ఎంఆర్ఐ కానీ తీసినట్లయితే అది పేషెంట్కి ఉచితము కానీ సిటీ ఎంఆర్ఐ వాళ్ళు ఉచితంగా తీయరు ఆ డబ్బులు పేషెంట్కి పేషెంట్ తరపు నుంచి గవర్నమెంటే వాళ్ళకి చెల్లిస్తుంది సో అన్ని చోట్ల నుంచి ఇదే మెయిన్ సెంటర్ అవ్వటం వల్ల ఎక్కువ మంది పేషెంట్లు రావటం వల్ల ఇక్కడ ఎక్కువగా ఎంఆర్ఐ సిటీలు చేయటం అనేది జరుగుతుంది అందువల్ల ప్రతిరోజు కూడా మనకి దాదాపు అరవై యావరేజ్ ఫిఫ్టీ అలా సిటీలు ఎంఆర్ఐలు కూడా జరుగుతూ ఉన్నాయి దీన్ని బట్టి మనం ఆలోచించాల్సింది ఏంటంటే పబ్లిక్ లో రకరకాల డిసీజెస్ పాత రోజుల్లో లాగా కాకుండా కొత్త కొత్త డిసీజ్ సెనేరియాలు రావటం వల్ల టెక్నాలజీ ఇంప్రూవ్ అయిన దానివల్ల మనము ఎక్కువగా ఎర్లీగా డయాగ్నోసిస్ చేయగలుగుతున్నాం కాబట్టి డాక్టర్లు ప్రిస్క్రైబ్ చేస్తూ ఉంటారు ఎక్కడ కూడా పేషెంట్ కి డయాగ్నోసిస్ మిస్ అవ్వకూడదు అనే ఉద్దేశంతో రాస్తూ ఉంటారు ఆ ఇన్వెస్టిగేషన్స్ చేసి ఈ ప్రొద్దుటూరు హాస్పిటల్లో ఇన్వెస్టిగేషన్ చేసి చాలా మంది పేషెంట్లు క్యాన్సర్లు కానివ్వండి రకరకాల టివర్కిలోసిస్లు కానివ్వండి స్పైన్ ప్రాబ్లమ్స్ కానివ్వండి చెస్ట్ ప్రాబ్లమ్స్ కానివ్వండి మనము డయాగ్నోస్ చేసి కన్సర్న్ స్పెషలిస్ట్ డాక్టర్లకి వాళ్ళ దగ్గరికి రిఫర్ చేయటాలు జరిగాయి పేషెంట్లు కూడా మీకు ఈ జబ్బు ఉంది అని తెలిసిన తర్వాత వాళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్నే ప్రిఫర్ చేయాలని ఏమీ లేదు ఈ రోజుల్లో ప్రైవేట్ హాస్పిటల్స్ ఎన్టీఆర్ వైద్య సేవ కింద ఎంపానల్మెంట్ అయి ఉన్న హాస్పిటల్స్ ఎన్నో ఉన్నాయి పేషెంట్లు వారి ఇష్ట ప్రకారము ఏ హాస్పిటల్కైనా వెళ్ళొచ్చు ఈవెన్ అదర్ దాన్ ఎంపానల్మెంట్ ఎంపానల్ హాస్పిటల్స్ అయినా అది వాళ్ళ ఛాయిస్ అండి మనం వచ్చినంత వరకు మనం డయాగ్నోసిస్ చేస్తున్నాము మన దగ్గర ట్రీట్మెంట్ తీసుకున్నట్లయితే మనము ఇస్తాము ఇక్కడ ట్రీట్మెంట్ మనకి సూపర్ స్పెషలిస్ట్లు లేరు కాబట్టి ఎవరైనా అలాంటి సర్వీసెస్ అవసరమైన వాళ్ళు ఉంటే వాళ్ళని జీజీహెచ్ కడపకు మనం రిఫర్ చేస్తూ ఉంటాము ఇప్పుడు ఈ గత నాలుగు రోజుల నుంచి ఎందుకు ఈ సిటీ స్కాన్ ఎంఆర్ఐలు తగ్గి ఆ చేయాల్సి వస్తుంది అనే దానికి ఆ ఒక ఆ కారణం ఏంటంటే రీసెంట్ గా మనకి ఆ జాయింట్ కమిషనర్ ఆఫ్ డైరెక్టరేట్ ఆఫ్ సెకండరీ హెల్త్ గారు మనకి ఇక్కడ వచ్చిన్నారు వచ్చినప్పుడు ఈ హాస్పిటల్లో సిటీ ఎంఆర్ఐలు ఎక్కువగా జరుగుతున్నాయని కొన్ని ఆ కొన్ని ఆరోపణలు వస్తున్నాయండి మీ మీద ఈ హాస్పిటల్ మీద మీరు కావాలని రాస్తున్నారేమో అని సూపర్నెంట్ గారిని మందలించడం కూడా జరిగింది అయితే నేను చెప్పేది ఏంటంటే ఈ ఎంఆర్ఐ అనేవి ఉచిత పథకాలు కాదు దాని వలన మనం పేషెంట్లకి డబ్బులు ఇవ్వటం లేదు మనకి ఒక కంప్లైంట్ ఉంటేనే డాక్టర్ దగ్గరకు వస్తారు కంప్లైంట్ ఉన్నప్పుడు ఏమి డయాగ్నోసిస్ అని తెలుసుకోవటానికి ఒక ఇన్వెస్టిగేషన్ మాత్రమే మనము డాక్టర్స్ ప్రిస్క్రైబ్ చేయటం జరుగుతుంది ఈ ఈ ఇన్వెస్టిగేషను మన ప్రొద్దుటూరు డి హాస్పిటల్ హాస్పిటల్లో మాత్రమే పరిసర ప్రాంతాల ప్రజలందరికీ కూడా అవైలబిలిటీ ఉంది కాబట్టి ఆ వాళ్ళందరూ కూడా ఇక్కడికే వస్తారు కాబట్టి ఇక్కడ మనకి ఎక్కువ జరుగుతున్నాయి అయితే వీటిల్లో చాలా మంది మీరు ఇప్పుడు వచ్చిన పేషెంట్లకి మరి మన జాయింట్ కలెక్టర్ గా జాయింట్ కమిషనర్ గారు ఏం చెప్పారంటే మీరు స్పెషలిస్ట్ డాక్టర్సే రాయండి మిగతా డాక్టర్స్ రాయొద్దు అని చెప్పటం జరిగింది మనం గతంలో కూడాను దీని మీద ఒక ఎంక్వైరీ అనేది మనం జరిపాము గవర్నమెంట్ నుంచి వచ్చింది మీరు ఎంక్వైరీ చేసి ఇక్కడ ఏమైనా అవకతవకలు జరుగుతున్నాయా చెప్పండి అని సో మనము అప్పుడు కూడా ఇలా మనము ఒక ఇన్వె ఇన్వెస్టిగేషన్ చేసి అన్ని రి రికార్డ్స్ అన్ని పరిశీలించాము పరిశీలించి ప్రతి ఒక్కళ్ళు పేషెంట్లు డాక్టర్లే ఉన్నారండి ఇక్కడ ఉచితంగా ఎవరికి చెయ్యని స్కాన్లకి చెయ్యని సిటీ స్కాన్లు చెయ్యని ఎంఆర్ఐలకి డబ్బులు గవర్నమెంట్ ద్వారా చెల్లిస్తున్నది అట్లా ఏం లేదు ప్రతి ఒక్కటి పేషెంట్ ఆధార్ నెంబర్తో సహా మనకి ఎవిడెన్స్లు ఉన్నాయి వాళ్ళకి తీసినట్టు కాబట్టి మిస్మేనేజ్మెంట్ అనేది అయితే జరగలేదు పేషెంట్లకి అవసరమా అవసరం లేదా అనేది సూపర్నెంట్ గారు నిర్ధారించలేరు ఇంకెవరూ నిర్ధారించలేరు ఆ పేషెంట్ ని ట్రీటింగ్ డాక్టర్ మాత్రమే వాళ్ళ డౌట్ క్లారిఫికేషన్ కోసం ఈ ఇన్వెస్టిగేషన్స్ చేయటం అనేది జరుగుతుంది నేను ఇప్పుడు సడన్ గా చేయకపోవటానికి కారణం ఏంటంటే కొంచెము ఆ ఇలా ఆరోపణలు ఎదుర్కొంటున్నప్పుడు మీ పైన తగిన సీరియస్ చర్యలు తీసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి అని జాయింట్ కమిషనర్ గారు కొంచెం హెచ్చరించడం వల్ల ఆ కొంచెం ఆ ఇవి మేము అంత ఫ్రీగా చేయలేము అనేది ఆ డాక్టర్స్ చెప్తున్నారు అయితే ప్రతి డాక్టర్ కూడాను ఈ రోజున మళ్ళీ అందరిని డాక్టర్స్ అందరిని కూడా పిలుస్తాను ప్రతి ఒక్కళ్ళు వాళ్ళు వాళ్ళు ఏ కారణం ఏ డౌట్స్ తో ఎంతవరకు జెన్యున్ గా ఇది జస్టిఫికేషన్ తీసుకుంటాము ఎన్ని స్కాన్లు చేశారు ఇవి మీరిచ్చే జస్టిఫికేషన్ ఏంటి అనేది మనం ప్రతి ఒక్కళ్ళ దగ్గర కూడా ఎక్స్ప్లెనేషన్ తీసుకుంటాము వాళ్ళు సమాధానం చెప్పలేని స్కాన్లు అలాంటివి ఏమైనా ఉన్నట్లయితే ఇక ముందు అలాంటి చర్యలు తీసుకోకుండా వాళ్ళ మీద వాళ్ళని తగిన చర్యలు అయితే తీసుకుంటామండి ఇది ప్రస్తుతానికి స్టేటస్ మనకైతే ఫిర్యాదులు చేయలేదండి మనకి పేషెంట్ల దగ్గర నుంచి ఫిర్యాదులు రాలేదు తర్వాత ఫిర్యాదు రాలేదు పీపుల్స్ రిప్రజెంటేటివ్స్ కూడా ఎవరు మనకి ఫిర్యాదు చేయలేదు పేషెంట్ అటెండర్స్ ఎవరు ఫిర్యాదు చేయలేదు గతంలో విజిలెన్స్ నుంచి ఇలా ఇక్కడ ఎక్కువ ఈ ఒక్క హాస్పిటల్ కాదండి స్టేట్ లో కొన్ని చోట్ల ఎక్కడెక్కడైతే పిపిపి మోడ్ లో ఉన్నాయో వీటి మీద ఆ ఒక ఎంక్వైరీలు జరిపి రిపోర్ట్స్ పంపించమని గతంలో వచ్చింది సో ఇది చాలా రోజుల నుంచి ఉన్న ప్రాసెస్ ఆ టైంలో మనము వచ్చి ఎంక్వైరీ చేసి మనం డాక్టర్స్ కూడాను ఎమర్జెన్సీ అయితేనే ఎంబీబీఎస్ డాక్టర్స్ మీరు రాయండి మిగిలినవన్నీ స్పెషలిస్ట్ డాక్టర్స్ రాయండి అని మనం రిటర్న్ గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం కూడా జరిగింది అప్పటి నుంచి కొంచెము ఆ తగ్గుతున్నాయి అయితే పేషెంట్లు వస్తున్నారు పేషెంట్లకు నీడ్ ఉంది ఇది తగ్గటము తగ్గించటము అనేది మనం చెప్పలేమండి పేషెంట్ నీడ్ని బట్టి ఉంటుంది అనవసరంగా రాసేదంటూ ఏముండదు పేషెంట్లు ఎక్కువ మంది మనకు వచ్చినప్పుడు వాళ్ళకి కావలసిన సర్వీసెస్ సేవలు అందించడమే మా ప్రధాన బాధ్యత కాబట్టి పేషెంట్ కండిషన్ బట్టి వారి వారి జబ్బు నిర్ధారణకి ఏ రకమైన టెస్టులు కావాలి అన్న దాన్ని బట్టి రక్త పరీక్షలతో సహా సిటీ స్కాన్ ఎంఆర్ఐ ఎక్స్రేలు అన్ని కూడా తీయటం జరుగుతుంది ఆ మనకైతే ఆ ఎక్కడ అవినీతి అనేది మాకైతే కనపడలేదు ఆ అవినీతి పేషెంట్లకు మనం ఎవరికి డబ్బులు ఇచ్చేది లేదండి పేషెంట్ కి తీయకుండా రాసినట్టు రిపోర్ట్లు కూడా లేవండి ప్రతి ఒక్కటి పేషెంట్లకు మేము కొద్ది మందికి ఈ ఫోన్ నెంబర్స్ అవి తీసుకొని ఇంతకు ముందు వచ్చినప్పుడు కూడా వాళ్ళకి కాల్ చేసి కాల్ బ్యాక్ చేసి మీరు ఇక్కడ తీయించుకున్నారా లేదా నిజంగా అని అడిగి నిర్ధారించుకోవటం ఇక్కడ ఎమర్జెన్సీ వార్డులో ఒక పేషెంట్ యాక్సిడెంట్ కేసు వస్తుంది మేడం వచ్చినప్పుడు సంబంధించిన డాక్టర్ డాక్టర్ గారు ఉంటే సిటీ స్కాన్ రాసి అది అథారిటీ లేదు అని ఈ మధ్య కాలంలో అదే అండి నేనైతే ఎమర్జెన్సీ కేసు వచ్చినప్పుడు మనము సిటీ స్కాన్ మన దగ్గరే పెట్టుకొని లేదు అని చెప్పటం అనేది సమంజసం కాదండి ఎట్టి పరిస్థితులు అది చేయకూడదు కానీ డ్యూటీలో ఉన్న డాక్టరు టైమ్ లేకపోతే కనీసము కన్సర్న్ స్పెషలిస్ట్ డాక్టర్కి ఆన్ కాల్ ఫోన్ చేసి ఇలా పేషెంట్ కండిషన్ ఉంది ఏం చేయమంటారు అని విత్ దైర్ అండర్ దైర్ ఇంటిమేషన్ మనం వాళ్ళని చెయ్యమని చెప్తున్నాము ఇంతకు ముందు కూడా అదే చెప్పాము ఇప్పుడు కూడా అదే చెప్తున్నాము ఎంబీబీఎస్ డాక్టర్లు కూడా రాయొచ్చు బట్ ఒక సలహా డాక్టర్స్ ని అడిగి తీసుకోవచ్చు కొన్ని కొన్ని ఎమర్జెన్సీలు ఉన్నప్పుడు మనము సలహాలు తీసుకునే టైం కూడా ఉండదు ఆ కండిషన్ అలా ఉంటుంది అలాంటప్పుడు వీళ్ళు డైరెక్ట్ గా రాసి మనము చూసుకొని ఏదన్నా ప్రాబ్లం ఉంటే రిఫర్ చేసేసేదానికి కూడా చేయాలండి ఇది ఇక్కడ ఉంటే ఇతర డాక్టర్లు ఎంఆర్ఏ స్కాన్ తీయపోగా ఇతర డాక్టర్లు తీస్తే ఎందుకు ఆర్థోపెడిక్స్ సంబంధించి ఈ డాక్టర్లు కొంచెము వేరే ఈ సదరం వీటికి కూడా వెళ్తూ ఉంటారండి వీక్లీ ప్రతి వారము వాళ్ళు ఇంతకుముందు కూడా సదరం సర్టిఫికేట్లకు వెళ్తూ ఉంటారు కాబట్టి వాళ్ళ అవైలబిలిటీ కొంచెం తక్కువగా ఉంటుంది ఉన్న రోజుల్లో ఆపరేషన్ థియేటర్లో ఉండటము అలా కొన్ని ఆపరేషన్ థియేటర్లు ఉండటం వల్ల బిజీగా ఉంటారు సో అలాంటప్పుడు ఒక పేషెంట్ వచ్చినప్పుడు ఏదన్నా మన మిగిలిన డాక్టర్లు కూడాను పేషెంట్ తొన్న దీన్ని బట్టి వాళ్ళని ఎక్కువసేపు వెయిట్ చేయించటము అది ఇష్టం లేక కొద్ది మంది రాస్తున్నామని నాకు చెప్పున్నారు అది అలా రాయటం వల్ల వీళ్ళు ఏంటంటే మేము రాయలేదు కదా వాళ్ళెందుకు రాస్తున్నారు అని వాళ్ళు అనుకుంటున్నారు వాళ్ళ అవైలబిలిటీ మరి తక్కువ ఉన్నప్పుడు పేషెంట్ సాటిస్ఫాక్షన్ కోసం కూడా మనము వాళ్ళకి ఏదైనా నిజంగా ప్రాబ్లం ఉంటే వీళ్ళకి రిఫర్ చేయాలి కాబట్టి కొద్దిమంది ఎంబీబీఎస్ డాక్టర్లు మన జనరల్ కూడా రాస్తున్నారు అంటే ఎమర్జెన్సీ అయితే ఎటు రాస్తారండి ఎమర్జెన్సీ కాని వాటిల్లో వాళ్ళ సలహా తీసుకోవటము మంచి పద్ధతి స్పెషలిస్ట్ డాక్టర్ సలహా తీసుకోవటం మంచి పద్ధతి అలా చూడను అనే దానికి లేదండి ఒకవేళ ఎంబీబీఎస్ ఆ ఈ డాక్టర్ ఆపరేషన్ థియేటర్ లో ఉన్నారు లేదా ఒక ఆయన సదరంకి వెళ్ళాడు ఈ రోజు పేషెంట్ వచ్చారు వీళ్ళకి అవసరం అనిపించింది టైమ్ డిలే లేకుండా ఉండటానికి వెంటనే పేషెంట్ని రాసి రెడీ చేసినప్పుడు నెక్స్ట్ డే వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు ఈ పేషెంట్ ని చూడాలి దీనికి తగ్గ ట్రీట్మెంట్ ఇవ్వాలి ఒకవేళ అందులో గనక వాళ్ళకి ఆర్థోపెడిక్ ప్రాబ్లం ఏమీ లేదంటే మీకు ఇక్కడ దీనికి సంబంధించింది ఏమి లేదండి న్యూరాలజిస్ట్ కన్నా వెళ్ళాలి ఏదో ఒకటి వాళ్ళు అడ్వైజ్ చేయాలి చేయను అనే దానికి లేదండి అలాంటి కంప్లైంట్లు వస్తే మాత్రం తప్పకుండా మీరు మాకు మా దృష్టిలోకి తీసుకుని రండి మేము వాళ్ళకి వాళ్ళకి తగిన విధంగా పేషెంట్స్ ని సర్వీసెస్ అందించవలసిందిగా మేము వాళ్ళకి సూచనలు ఇస్తాము పూర్ పీపులే వచ్చేది ప్రైవేట్ డాక్టర్ దగ్గర చూపించుకొని కూడా ఉండొచ్చు కానీ పూర్ పీపులే వస్తున్నారు కాబట్టి వాళ్ళు క్వశ్చన్ చేస్తున్నారు మేము సిటీ స్కాన్ కోసం వచ్చింది గవర్నమెంట్ హాస్పిటల్కే కదా మాతో ఎందుకు కట్టించుకుంటున్నారు సో ఆమె హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్ మెడికల్ సూపర్నెంట్ ఇప్పటి వరకు ఎటు ఒక డాక్టర్ రాశారు కాబట్టి మనకి పేషెంట్లు ఆ పేషెంట్ కాబట్టి వాళ్ళకి నీడ్ ఉంది కాబట్టి మన గవర్నమెంట్ హాస్పిటల్ కాబట్టి వాళ్ళకి ఉచిత సేవలు అందించాలి అనే ఉద్దేశంతో సూపర్నెంట్ రాయటం జరిగింది జరగాలండి పేషెంట్లకి ఇన్కన్వీనియన్స్ జరగకూడదు ఈ విజిట్ లో కనిపించిన లోపాలు అయితే ఏమి లేవండి జెన్యున్ గా రాస్తున్న జస్టిఫికేషన్ ఉందా లేదా అనేది మనం ఒకసారి డాక్టర్స్ తో మాట్లాడాలి వాళ్ళని పిలిపించుకొని మీరు కరెక్ట్ గా రాస్తున్నారా లేకపోతే ఊరికే పేషెంట్లు అడిగారని అంటే పేషెంట్ ఇంకొకటి విషయం పేషెంట్ అడిగారు కదా అని మనం రాయకూడదు పేషెంట్ ఒక కంప్లైంట్ తో వస్తారు ఆ ని పట్టుకొని మనము ఒక ప్రొవిజనల్ డయాగ్నోసిస్కి వచ్చి దీనికి ఈ స్కానింగ్ చేస్తే ఏదైనా జబ్బు బయటపడొచ్చు అని ఒక డాక్టర్ అనుకుంటే మేబీ ఎంబీబీఎస్ డాక్టర్ అవ్వచ్చు స్పెషలిస్ట్ డాక్టర్ అవ్వచ్చు వాళ్ళు అనుకుంటే రాయాలి అంతేగాని పేషెంట్లు వచ్చి నాకు ఎంఆర్ఐ తె నాకు సిటీ చెయ్యి అన్నంత మాత్రాన చేయకూడదు వీళ్ళకి జస్టిఫికేషన్ అనిపిస్తేనే రాయాలి లేకపోతే రాయకూడదండి అలాగే వాళ్ళు వీళ్ళు చెప్పారని పబ్లిక్ చెప్పారని ప్రెస్ వాళ్ళు చెప్పారని లేకపోతే పొలిటికల్ పీపుల్ చెప్పారని తెలిసిన వాళ్ళు చెప్పారని ఆ రికమెండేషన్లు తో జరగదండి రికమెండేషన్లు జబ్బు జబ్బు తో రాదు కదా జబ్బు వాళ్ళకి ఒక కంప్లైంట్ వచ్చింది కాబట్టి మనం చేస్తున్నాం రికమెండేషన్ ఎంతవరకు కాస్త ఎర్లీగా చేపించి పంపించేదానికి అంతేగాని అవసరం లేని కేసులకి చేయటం అనేది జరగదండి ఇద్దరు వైద్యుల మధ్య గొడవ గొడవ జరిగిన వల్లనే జా జా జేసీ గారికి కమిషన్ కమిషనర్ గారికి ఫిర్యాదు వల్లనే సిటీ స్కాన్లు ఆగిపోయినాయి ఎంఆర్ఎస్ స్కాన్లు ఆగిపోయాయని బయట ప్రచారం జరుగుతుంది అది నా నోటీస్కి అయితే రాలేదండి జాయింట్ కమిషనర్ గారు కూడా ఆ ఆ కారణంగా మనకి ఇక్కడికి వచ్చారు అనేది నాకు ఇంటిమేషన్ అయితే ఏమీ లేదు నాకు ఆ తెలియదు ఇద్దరు డాక్టర్లు గొడవలు అసలు ఆ మీరు ఇప్పుడే కష్టం వింటున్నాను శ్రీ కారంజ నరసింహ కాలనీ కేవలం మాత్రమే రామేశ్వరం జగనన్న కాలనీ ప్రక్కనే వెంటనే ఇంటి నిర్మాణానికి అనువైన స్థలం మీ పెట్టుబడి అతి త్వరగా రెట్టింపు పచ్చని చెట్లు ఆహ్లాదకరమైన వాతావరణం చుట్టూ డైమండ్ మెష్ ఫిన్సింగ్ గేట్ వేగంగా అభివృద్ధి చెందుతున్న ఏడు వేలు నిర్మాణాలు జరుగుతున్న రెండు వందల ఇరవై ఎకరాల జగనన్న కాలనీ ప్రక్కనే ముప్పై అడుగుల రోడ్డు ఉత్తర దక్షిణ తూర్పు పడమర ఫ్లాట్లు స్పాట్ రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి ఫైవ్ ఇరవై ఉచిత రిజిస్ట్రేషన్ రామేశ్వరం ధర్మల్ బైపాస్ నుండి కేవలం ఐదు నిమిషాల దూరం మాత్రమే త్వరపడండి పరిమిత ఫ్లాట్లు మాత్రమే కలవు శ్రీ కారంజ నరసింహ కాలనీ ఫోన్ నంబర్ ఎయిట్ వన్ టూ డబల్ వన్ ఫైవ్ డబల్ త్రీ ఎయిట్ త్రీ